హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఇరవై ఐదవ తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు అండి. మనం ఈ వీడియోలో అయితే అనంతపూర్ మార్కెట్లోనే టమోటా ధరలు మరియు అనంతపూర్ మార్కెట్లోనే బత్తాయి ధరలు అయితే తెలుసుకుందాం. మరి ముఖ్యంగా నిన్నటి రోజునైతే మనం కూడా మన తోటలోని టమోటా అయితే తెంపడం జరిగింది. నూట ఇరవై బాక్సుల దాకా అయితే అవ్వడం జరిగిందండి. మరి అవి ఏ విధంగా వెళ్ళాయంటే నాలుగు వందల పది రూపాయలతో అయితే ఈరోజు పదహైదు కేజీల బాక్సు అనంతపురం మార్కెట్లో వెళ్ళడం జరిగింది. మరి మా విలేజ్ వాళ్ళు చాలామంది అయితే కాయలు ఐదారు మంది కోయడం జరిగింది. నాలుగు వందల యాభై రూపాయల దాకా సూపర్ టాప్ అండి. మా ఊరు రైతన్నలు వెళ్ళడం నాలుగు వందల యాభై, నాలుగు వందల ముప్పై ఆ విధంగా ఎక్కువ మంది వెళ్ళాయి. మరి మేము వేసిన మండిలో ఐదు వందల రూపాయలు సూపర్ టాప్ అండి ఈరోజు. మరి అదేవిధంగా అనంతపురం మార్కెట్లో బత్తాయి ధరలు చూసినట్టయితే ఈరోజు బత్తాయి కాయలు అయితే చాలా ఎక్కువ వచ్చాయండి అనంతపురం మార్కెట్కి. రోజు రోజుకైతే పెరుగుతున్న స్టాకు దాదాపు పదహైదు వందల టన్నుల దాకా అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది అనంతపూర్ మార్కెట్కి. మరి అదేవిధంగా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి నలభై వేల నుంచి మొదలైందండి. మరి యావరేజ్గా వచ్చేసి పదివేల నుంచి పద్నాలుగు వేల మధ్య ఎక్కువ లాట్కి అయితే వెళ్ళడం జరిగింది. పద్నాలుగు పదహైదు మధ్య యావరేజ్గా ధరలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనంతపురం మార్కెట్లో అండి. పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనంతపురం చిన్న మార్కెట్లో సూపర్ టాప్ అండి. అదేవిధంగా రేపు ఎల్లుండి కూడా మన తోటలో ఏమైనా టమోటాలు తెంపితే నెక్స్ట్ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching.